Hello all, welcome to my channel. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ముందుగా చూసేయొచ్చు. ఈ వ్లాగ్ వచ్చేసి తమ్ముడి వివాహ వేడుక ఎపిసోడ్స్లో ఇది 6th episode. తమ్ముడిని పెళ్లి కొడుకు చేస్తున్నాం. ఇది సెకండ్ డే. ఫస్ట్ది ఉపనయనం రోజు అయిపోయింది. యాక్చువల్గా ముహూర్తం పెట్టుకున్న రోజు బుధవారం, పెళ్లి రోజు. సో ముందు రోజు ఏంటంటే మంగళవారం ఉపనయనం ఆ రోజు చెయ్యొద్దనేసి ముందు సోమవారం రోజు చేశారు. నెక్స్ట్ డే మళ్ళీ ఒక రోజు పెళ్లి కొడుకుని చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ పెళ్లి రోజు తమ్ముడికి తోడు పెళ్లి కొడుకులుగా చిన్ను అండ్ కన్నయ్య కూర్చున్నారు. మా చెల్లి వాళ్ళ బాబు అండ్ మా బాబు కూర్చున్నారు. వీళ్ళిద్దరు కూడా చక్కగా పంచలు కట్టించుకున్నారు. అండ్ ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు కొంచెం టైం పడుతుంది కదా, ఆ టైం వరకు కూడా చాలా చక్కగా కూర్చున్నారు. ఈ రోజు ఫోటోగ్రాఫర్ని అండ్ వీడియోగ్రాఫర్ని ఎవరిని పిలవలేదు. సడన్గా ఇలా మేమే తీసేసుకున్నాం వీడియో. యాక్చువల్గా చిన్న అకేషన్ కదా అనేసి రమ్మనలేదు. బట్ ఈ వీడియో మాత్రం మాకు చాలా మెమొరబుల్గా ఉంటుంది. తమ్ముడి మ్యారేజ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి అకేషన్ని వీడియో తీయాలనుకున్నాం అండ్ మాకు మెమొరబుల్గా ఉంటుంది అనేసి ఇలా వీడియోస్ తీస్తున్నాం. అలాంటిది ఇప్పుడు చిన్ను కన్నయ్య కూర్చున్నారు. ఆ టైంలో మేము వీడియోస్ తీసుకోకుండా ఉంటామా? ఇది నిజంగా చాలా మెమొరబుల్గా ఉంటుంది మాకు. ఇది పిల్లలిద్దరూ తమ్ముడిని ఎలా అయితే పెళ్లి కొడుకుని చేస్తామో అలానే పిల్లలిద్దరు కూడా రెడీ చేసాము. చాలా చక్కగా కూర్చున్నారు.
అది నువ్వుల నూనె కాదు, మంచి నూనె. మంచి నూనె, నువ్వుల నూనె వద్దు. కొబ్బరి నూనె.
కాలకాయనా? నేను ఇద్దరు చెరొకటి చేసినావు అందుకే ఫస్ట్ కొబ్బరినా
బాగా ఫ్లాష్ ఆన్ చేయి బాబు, ఫ్లాష్ అవసరం.
పెట్టు పెట్టు.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధబోసిని.
కొంచెం పచ్చకుండా లే, దాంట్లో కనపడింది ఈడాకైనా.
ఆ.
కదిలితే.
శ్రీ మహాగణపతి నమ శ్రీ గురుభ్యో నమః. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవత్వం దాస్యామి సుందరాః. కుంకుమం పరికల్పయామి, గంధం పరికల్పయామి, సుగంధం పరికల్పయామి.
ఏందని అడుగు అమ్మా, ఏందని అడుగు. అన్నం తిన్నావా?
యూట్యూబర్స్, టూబర్స్.
ఇక్కడ తమ్ముడికి తిలకం పెడుతుంటే మా చెల్లి వాళ్ళ బాబు చాలా ఇంట్రెస్టింగ్గా, పెద్దమ్మ నన్ను అలా ప్రిపేర్ చేస్తావా, నాకు కుంకుమ పెడతావా, నాకు తిలకం పెడతావా అనేసి మంచిగా అడుగుతున్నాడు. మా చిన్ను అలా కాదు, వాడికి ఏంటంటే ఇలాంటివన్నీ నచ్చవు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పసుపు రాయడం ఉంటుంది. ఆ టైంలో వీడు ఎలా బిహేవ్ చేస్తాడా అనేసి నాకు ఒక డౌట్ ఉంది. నెక్స్ట్ ఈ తిలకం కూడా పెట్టుకుంటాడా లేదా అన్న డౌట్ ఉంది. బట్ చాలా చక్కగా పెట్టుకున్నాడు. చిన్నుని ఎప్పుడైనా ఇంట్లో పూజ చేసినా, ఏదైనా ట్రెడిషనల్గా టెంపుల్కి వెళ్ళినా, ఏదైనా అలాంటి టైంలో కొంచెం నాకు ట్రెడిషనల్గా వాడిని కుర్తా వేసి ఆరు పంచ షర్టు అలా వేసి రెడీ చేయడం నాకు చాలా ఇష్టం. బట్ కొన్ని కొన్ని టైమ్స్ వాడు ఇంట్రెస్ట్ చూపించాడు. కానీ ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా, అంటే ఒక పిల్లలు ఒకరిని చూసి ఒకరు చేస్తారంటారు కదా, అలా కన్నయ్య కట్టుకున్నాడు అనేసి చక్కగా వీడు కూడా కట్టుకున్నాడు.
జగములలో మెడలు మిద్దెలు కలిగిన వారికి
ఆగురా.
పాటలు నేర్చుకున్నాం
అమ్మాయినిస్తానన్నాను.
అమ్మమ్మ చాలా బాగా పాటలు పాడతారు ఈ అకేషన్లో సిచ్యువేషన్ తగ్గట్టుగా. చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళితే ఖచ్చితంగా అమ్మమ్మ దగ్గరే పడుకునే వాళ్ళం. అండ్ అమ్మమ్మ ఎన్నో ఎన్నో కథలు చెప్పేది అండ్ చాలా పొడుపు కథలు కూడా వేసేది. చిన్నపాటి పజిల్స్ నేర్పించినట్టు ఉండేది మాకు అవి. ఇప్పుడు చాలా ఏజ్ అయిపోవడం వల్ల చాలా మర్చిపోయారు అమ్మమ్మ. మ్యాక్సిమం అన్నీ చెప్పేవారు. అండ్ మంగళహారతి పాటలు అయితే చాలా బాగా పాడతారు. వీడియోలో మీకు షోర్గా వినిపిస్తా అమ్మమ్మ పాడిన మంగళహారతి పాటలు. ఇక్కడ మా చిన్ని తోడి పెళ్లి కొడుకులకు పంచలు సరిగ్గా సెట్ అవ్వట్లేవు, ఊరికనే ఊడిపోతున్నాయి. సో మంచిగా సెట్ అవ్వాలనేసి గట్టిగా కట్టేశారు. కొంచెం అప్పుడు సెట్ అయిపోయాయి. ఇక్కడ వీడియోలో సరిగ్గా లైటింగ్ లేదు, సో అందుకే సరిగ్గా కనిపించట్లేదు మీకు. బట్ ఆ టైంలో మేము వీళ్ళని పెళ్లి కొడుకులు చేసినప్పుడు భలే క్యూట్గా ఉన్నారు వీళ్ళిద్దరూ. మేనమామ అండ్ మేనల్లుడు ఈ బాండింగ్ చాలా బాగుంటుంది. తమ్ముడితో పిల్లలిద్దరు చాలా బాగుంటారు. ఈవెన్ తమ్ముడు వాళ్ళు అల్లరి చేస్తుంటే సీరియస్ అయినా సరే తమ్ముడే కావాలని వాడి దగ్గరికి వెళ్తుంటారు. వాళ్ళని ఆడిపించడం అండ్ బయటికి తీసుకెళ్ళడం, ఏమైనా కొనిపించడం, అలా చిన్నప్పటి నుంచి వీళ్ళ బాండింగ్ స్టార్ట్ అవుతుంది. అండ్ మ్యారేజ్ అయ్యి కిడ్స్ ఉన్న ప్రతి ఒక్క అక్కకి రిలేటెడ్గా ఉంటుంది ఈ మ్యాటర్. అండ్ నెక్స్ట్ డేనే కదా మ్యారేజ్, రిలేటివ్స్ వస్తున్నారు. జనరల్గా ఉపనయనంకి అండ్ మ్యారేజ్కి ఒక రోజు గ్యాప్ రావడంతో ఉపనయనం రోజు వచ్చిన వారు వెళ్ళి మళ్ళీ డైరెక్ట్ మ్యారేజ్కే వచ్చారు. సో అలా 3 డేస్ అంటే కష్టం కదా, ఎవరి వర్క్స్ వాళ్ళకు ఉంటాయి. అలా ఉపనయనంకి వచ్చిన వాళ్ళు నెక్స్ట్ మ్యారేజ్కి వచ్చారు. ఉపనయనం మిస్ అయిన వారు ముందు రోజు పెళ్లికి ముందు రోజు వస్తున్నారు. తమ్ముడిని పెళ్లి కొడుకుని చేయడం అండ్ వచ్చిన రిలేటివ్స్ని రిసీవ్ చేసుకోవడం అలా అయిపోయింది. తమ్ముడిని పెళ్లి కొడుకు చేయటం అయ్యాక ఫుడ్ తినేసి మళ్ళీ నెక్స్ట్ డేకి కావాల్సినవి అన్నీ అరేంజ్ చేసుకున్నాం. మ్యారేజ్ టైంలో కావాల్సినవన్నీ కొన్ని సపరేట్ చేసుకొని పెట్టుకున్నాం. మ్యాక్సిమం అయ్యగారు లిస్ట్ ఇస్తారు ఏమేమి తీసుకురావాలనేవి. ఆ లిస్ట్ ప్రకారం అన్నీ అరేంజ్ చేసుకున్నాం. అమ్మ నాన్న పెళ్లి టైంలో పూజలో ఉంటారు, ఏదో ఒక బిజీలో ఉంటారు కదా, వాళ్ళకి ఏం కావాలన్నా ఇవ్వడానికి నేను చెల్లి చూసుకోవడం కోసం అన్నీ నాన్న లిస్ట్ చెప్తుంటే అన్నీ ఒక్కొక్కటి అరేంజ్ చేసేసుకుని ఒక బాక్స్లో పెట్టేసుకున్నాం.
పెట్టు.
Same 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 to same.
నీళ్ళ వాటర్ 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 పెడితే అయిపోదా?
Yellow yellow.
కొంచెం కింద కట్టు, కింద కట్టు, కొద్దిగా.
అమ్మ నాన్న వాళ్ళు మ్యాక్సిమం ఆ టైంలో పూజలో ఉంటారు, ఏదో ఒక బిజీలో ఉంటారు కదా, వాళ్ళకి ఏం కావాలన్నా ఇవ్వడానికి నేను చెల్లి అండ్ ఇంకా తమ్ముడి మ్యారేజ్ అయ్యాక రిసెప్షన్ టైంలో వాడు చేంజ్ చేసుకోవడం కోసం ఒక డ్రెస్సు, అవి కూడా ఇంకా ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటంటే ఎదుర్కొళ్ళు ఉంటాయి, అక్కడికి కావాల్సిన ఐటమ్స్ కూడా ఏమేమి కావాలి, ఏమేమి తీసుకెళ్ళాలి అలా అన్నీ అరేంజ్ చేసేసుకున్నాం. పెళ్ళిలో చిన్న చిన్న థింగ్సే కానీ చాలా ఉంటాయి. అవన్నీ ఒక్కటి మిస్ అయినా చాలా మళ్ళీ కంపల్సరీ అవి కావాలి. ఆ టైంకి మిస్ అయినా కంపల్సరీ అప్పుడు వెళ్ళి తీసుకురావాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. సో అందుకే అస్సలు మిస్ చేయకుండా అన్నీ ఒకసారి లీస్టు చూసుకొని మళ్ళీ వెళ్ళడం బెటరు. ఒక్కోసారి ఫంక్షన్ హాల్ నియర్లో షాప్స్ మనకు కావాల్సిన ఐటెం కోసం దొరకాలంటే కష్టం. సో అందుకే ఒక్కసారి ముందే చెక్ చేసుకోవడం బెటర్. ఈ 4 డేస్ ఫుడ్ క్యాటరింగ్ చెప్పారు నాన్న. మ్యాక్సిమం మాకు ఏ అకేషన్కున్నా ఒక పెద్దమ్మ చేస్తారు. ఆ పెద్దమ్మకే చెప్పారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టు డిన్నర్.
వాళ్ళ పిల్లగాళ్ళకు కూడా
బయట లైట్ ఆన్ ఉంటుంది. ఆ కింద ప్లగ్ పెట్టు మావయ్య, ఆ ప్లగ్ పెట్టి చూడు.
చాక్లెట్స్ ఇస్తాడు ఇగో మీ ఇద్దరికి చాక్లెట్స్ ఇవ్వడం కోసం.
Yes.
ఏం చేయాలి ఇంకా?
Same same but different.
బొట్లు పెట్టాలి.
ఎడమ చేయి బుగ్గకి.
ఎడం బుగ్గకు.
కుడి బుగ్గ, ఎడమ బుగ్గే. ఓకే.
నువ్వు ఒకటి పాడరాదు, ఒక చిన్నదే పాడు, మూడు అక్షరాలది పాడు.
చిన్న ఒకటి పెట్టుకోరా, ముట్టుకోకు. అంతే చాలు.
వావ్.
సూపర్. ముట్టుకోకురా ఈ కన్నయ్య. ఏం కాదు, ఏం కాదు.
ఇంకెవరున్నారా? అగో అత్తయ్య ఉందిగా. అత్తయ్య అమ్మాయి ఉందిగా. ముగ్గురు అవుతారు.
పడుతుంది.
నాకు నేర్చుకున్నాను రాలేదు. పాడుతుంది బయట.
అన్నయ్య నువ్వే ఇక.
మీరే పాడాలి.
పాడరా బుజ్జి.
ఆమె పాడతాను.
గురు మహేశ్వర గురు
మంగళం గిరింగా కరుణాతరంగ మదన మనహరి సాంబ శివలింగ మంగళాంగ శృశృంగ వృషభతు రంగజిత మాతంగ సంగర వంగ నిర్జిత ధనుజవోభయ భంగ దుశ గంగా తరంగ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మనహరి సాంబ శివలింగ. నీలలోహిత భస్మమయ పాల హరకాల కాల పాలలోచన కలిత పనిజాల పాలితాకిల లలిత లలిత లోల సద్గుణ జాల కరతల పాలితాకిల లలిత లలిత లోల సద్గుణ జాల కరతల శూల నక పరిపాల దేవదయాల బాల సుశీల జయ జయ మంగళం గిరిజాంబికా చండికా ప్రియ చండ భుజదండ రాకేందు మండల మండితాభ్ర కిరీట ధృతరుండా ఢండి డిండి మఢమరునాథము జాండ బాండము నిండ నిండగా ఢండి డిండి మఢమరునాథము జాండ బాండము నిండ నిండగా చండ తరశంకమ్ము మోగగ కండ తాండవ లీల సల్పమ మంగళం గిరిజాంబికా సంగ కరుణాంతరంగ మదన మనహరి సాంబ శివలింగ. మంగళం గిరిజాంబిక కరుణాంతరంగ మదన మనహరి సాంబ శివలింగ కరుణాంతరంగ మదన మనహరి సాంబ శివలింగ.
మల్లికార్జున సర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాప చయనాశ. మల్లికార్జున సర్వ సర్వేశ కైలాసవాస మహిత వైభవ పాప చయనాశ. ఎల్ల వేళల యుల్లమున విలసిల్లి
మా చెల్లి నేను తమ్ముడి పెళ్లిలో మంగళహారతి పాటల టైంలో మేము కంపల్సరీ పాడాలి అనేసి కొన్ని నేర్చుకున్నాము, కానీ అంత బాగేం రాలేదు. అండ్ ఒకవేళ పాడుతున్నప్పుడు అక్కడెక్కడైనా కంటిన్యూస్ మిస్ అయితే ఎవరు దాన్ని కంటిన్యూ చేస్తారు అని కొంచెం ఫియర్ అనిపించి ఇంకా అంతటితోటే స్టాప్ చేశాము. మమ్మల్ని మంగళహారతి టైంలో పాడమన్న ప్రతిసారి నేర్చుకొని ఉంటే బాగుండని చాలా టైమ్స్ ఫీల్ అయ్యాం. అండ్ ప్రాక్టీస్ చేసుంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది.
జయ మంగళహారతివరే. నీతి తప్పక ప్రతి పూట సర్వభూతనాథుని మీద పుణ్యంపు పాట ప్రీతితో పాడారెనొసట.
ఏ డాడీ చూడు,
అష్టాజాతకంబులు శివ శంకరుని నోట జయమంగళహారతివరే. ఓ సెలులార శివ పాద శలతి పూట సర్వభూతనాథుని మీద పుణ్యంపు పాట ప్రీతితో పాడారెనొసట.
ఇప్పుడు వాళ్ళు లేసొస్తారు పట్టుకోవడానికి. ఒక చేతితో పట్టుకో.
అష్టాజాతకంబులు శివ శంకరుని నోట జయమంగళహారతివరే.
డాడీ చూడు నాన్న, చిన్న అట్లా పెట్టుకోవద్దు.
ఓ సెలులార శివ పాద జలజాము గొనరే జయమంగళహారతివరే.
ఇంకొకటి.
ఇక చాలు, ఇక ఇంకున్నది కానీ
చాలు చాలు, ఒకటే మళ్ళీ ఇంకోటి పాడుతూ.
శ్రీకాళి శాంకరి లోకాభయంకరి శ్రీచండీ కంబానీకు జయ మంగళారతి శుభ మంగళారతి జయ మంగళారతి శుభ మంగళారతి.
మర్చిపోయిన అంత ఎన్నడో. ఏందండి
శర్వాణి గీర్వాణి సావిత్రివమ్మ గాయత్రివమ్మ సర్వేందు ముఖమా తల్లి కాపాడవమ్మ కదలీరావమ్మ. శ్రీకాళి శాంకరి లోకాభయంకరి శ్రీచండీ కాంబానీకు జయ మంగళారతి శుభ మంగళారతి. శ్రీ శంభురాణివమ్మ శ్రీ గౌరివమ్మ శ్రీ దుర్గవమ్మ సిరులిచ్చే అన్నపూర్ణ కదలీరావమ్మ కాపాడవమ్మ కదలీరావమ్మ కాపాడవమ్మ.
దాసుల మేలి మాసుదని గంగ
ఏయ్, కొడి పెద్ద పైకి పెట్టు.
అక్షితలేండి
ఎందున మధ్యమందున రంగు గులికిటి మేడ లోపల అంగడ పాడారెనొస.
అక్షితలేమ్మ విరుద్ధ నాకేది అక్షితలే అదే భజన.
శివపాద జలజాము గొనరే జయ మంగళహారతి వరే. నీతి తప్పక ప్రతి పూట సర్వభూతానాథుని మీద పుణ్యంపు పాట ప్రీతితో పాడారె నొసట. అష్టాజాతకములు శివ శంకరుని నోట జయ మంగళహారతి వరే. ఓ సెలులార శివ పాద శిలజాము గొనరే జయ మంగళహారతి వరే.
కూడా పడుకున్నా నేను.
నీతి తప్పక ప్రతి పూట సర్వభూతానాథుని మీద ఓ సెలులార శివ పాద జలజాము గొనరే జయ మంగళహారతి వరే.
మంగళారతి జై బోలో అమ్మ భవానీకి
జై.
బొట్టు పెట్టండమ్మా.
అది పోయింది డాడీ. కానీ
దాసుల మేలి మోసుదని చెక్కనపు వడ్రాణములు తల చెక్కు ముక్కెర ముక్కు పోగులు చుక్కలకు చేదైన ముత్యాలు చక్కని బగిడీల తల్లికి మంగళం విధి కాళికా జనని.
అక్షింతలేయండి, అక్షింతలేయండి.
చాక్లెట్.
తమ్ముడిని pellikoduku చేయడం అయిపోయిన తర్వాత మంగళహారతి ఇచ్చిన తర్వాత అమ్మ నాన్న వాళ్ళు ఆశీర్వదించారు. నెక్స్ట్ వన్ బై వన్ అందరం ఆశీర్వదించాం. అండ్ రిలేటివ్స్ వస్తున్నారు, వాళ్ళు కూడా అందరూ వన్ బై వన్ అందరూ ఆశీర్వదించారు. ఇప్పటికే చాలాసేపు అవ్వడంతో పిల్లలకి పేషెన్సీ పోయింది. సో ఇక లెగుస్తాం మమ్మీ అనేసి అంటున్నారు. లేదు నాన్న, ఇదంతా ప్రాసెస్ అయిపోయినాక మీకు చాక్లెట్స్ ఇస్తారు అని వాళ్ళకి ఏదో ఒకటి చెప్పి డైవర్ట్ చేస్తూ వాళ్ళని అక్కడే కూర్చోబెట్టాము. చిన్నపిల్లల్ని ట్రెడిషనల్ గెటప్లో రెడీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. నేను చిన్నప్పుడు చాలా చేశాను వాడితో. అండ్ చిన్నుకి కృష్ణుడి వేషం వేసినప్పుడు ప్రతి ఒక్కటి వాడు వేసుకున్న ప్రతి ఒక్క జ్యువెలరీ టైప్లో ఉన్నదాన్ని నేను అవి తీసుకొని వచ్చి ప్రిపేర్ చేసి మరీ వేశాను. శ్రీరాముడి getup and monthly photoshoots కూడా ఏ ఒక్క మంత్ మిస్ అవ్వకుండా చేసేదాన్ని.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియాయు సింద్రక్షతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి.
ఇద్దరికి మొఖాన బొట్టు పెట్టిర్రా?
ఎర్ర పెంట నల్ల పెంట.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిత్ శతం.
మాకే
వద్దులే, ఉతికి ఉతికి వేసుకొని వేసుకొని ఉంది.
మీరేం పట్టలేదు సార్, స్నానం చేసి మూడు దాంట్లో సరిపోతుంది.
ఒక నిమిషం.
ఉండనీరా.
మూడు దాంట్లో అయినాయిలే.
ఓకే.
ఎవరి గోల్లో వాళ్ళు ఉన్నారు.
బుజ్జి చూడండి, ఫోటో తీసా. కన్నయ్య చూడరా, చిన్ను కన్నయ్య చిన్ను అందరు చూడండి ఒకసారి. స్మైల్ కూడా. ఈ చాక్లెట్ ఎవరికి కావాలా?
కాళికా జనని మమ్మేలు గైకొన. ఇక ఆవులు అంగజాలరు అంగసూలంత మంగళం. సుగంధిదాసుల.